హాయ్ అండి. ఇవాళ మార్కెట్కి వెళ్తున్నా. ఏం ఏం తేవడానికి వెళ్తున్నా అని అనకండి. ఏం తేవడానికి వెళ్తున్నా చెప్తానుండండి. చాలా సంవత్సరాల నుంచి హ్యామ్స్టార్ పెంచుకోవాలని అనుకుంటున్నాను. ఆల్రెడీ మా ఇంట్లో ర్యాబిట్ ఉన్నది. అయినా కూడా హ్యామ్స్టర్స్ తీసుకోవాలని ఆశ ఉంది. సరే అనేసి వెళ్ళొద్దాం అనేసి వెళ్తున్నా. ఎంత దూరమైనా హ్యామ్స్టర్ తీసుకుని వద్దామని డిసైడ్ అయినా. రండి చూడండి, షాప్కి వెళ్ళిన, చాలా దూరం వెళ్ళిన. యాక్చువల్లీ చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక షాప్ ఉంది. ఆ షాప్లో రెండే రెండు ఉన్నాయన్నమాట. ఒకటే పేరు ఉంది, ఈ కలర్స్ మాత్రమే ఉంది, ఒకటే పేరు ఉందమ్మా నీ ఇష్టం అని అన్నారు. సరే మా దగ్గరలో అయితే దొరకలేదు కదా, సరే చూద్దామనేసి చూసిన. నా కూతురుకి అడిగిన బాగుందా అంటే సూపర్గా ఉన్నాయి అమ్మ, ఫస్ట్ లేపేసేదాన్ని అని అంది. ఏది చెప్పేసి అడిగాను. ఎంత అని అడిగితే 1000 అన్నారు. సరే అనేసి 1000 అంటే 800కి ఇస్తారా అని అడిగా. ఇస్తాను తీసుకెళ్ళండి అని అన్నారు. సరే అలా అనేసి వేసుకున్న. ఎంత బుల్లి బుల్లిగా ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. డబ్బా కాదు, ఓన్లీ వీటిని మాత్రమే ఇస్తారన్నమాట. హ్యామ్స్టర్స్ని మాత్రమే. డబ్బా వాళ్ళకి కావాలంట. నేను ఎట్లా తీసుకెళ్ళాలంటే మేము ప్యాక్ చేసి ఇస్తాము అని అన్నారు. వాళ్ళు ప్యాక్ చేసే లోపు మీకు షాప్ చూపిస్తాను రండి. చూడండి వాళ్ళ షాప్ ఇట్లా ఉంది. ఇవన్నీ ఫిషెస్ అన్నమాట. ఫిషెస్, ర్యాబిట్, అలాగే హ్యామ్స్టర్స్, అలాగే పక్షులు, అన్ని రకాల బర్డ్స్, చాలా రకాల బర్డ్స్ ఉన్నాయి. నేను వీడియో తీయలేకపోయినా, కాస్త వాళ్ళు ప్యాక్ చేసే లోపు కొంచెమే తీసాను అనమాట. ఫిష్ మాత్రం తీసాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూడండి వదిలేస్తే ఎంత మంచిగా ఆడుకుంటున్నాయో. ఇంకా చిన్న పిల్లలు ఇవి హ్యామ్స్టర్స్, చిన్న పిల్లలు, ఇంకా చాలా చిన్నగా డ్రెస్సులు వేసుకుని ఆడిపించుకుంటారు పిల్లలు. ఇంకా పెరగాలి, ఇంకా 1 మంత్ అయ్యింది. చూడండి ఎట్లా ఆట ఆడుతున్నాయో, బాగున్నాయి, యాక్టివ్గా ఉన్నాయి, బాగున్నాయి. షాప్ వాళ్ళు మంచిగా ఇచ్చినందుకు నాకు చాలా ఇష్టమైంది అన్నమాట. అంటే కొంతమంది ఏం చేస్తారంటే డల్లుగా ఉన్నాయి, చనిపోవడానికి రెడీగా ఉన్నాయి ఇస్తారు, కానీ మంచిగా ఇచ్చారు. ఇది సెకండ్ డే అనమాట తీసిన వీడియో. సెకండ్ డే చాలా మంచిగా ఆట ఆడుతున్నాయి అసలు కూర్చొని. ఇంకోటి ఏంటంటే ఫుడ్ పెడితే తీసుకెళ్ళి స్టోర్ చేసుకుంటున్నాయి. ఇది క్యారెట్ లేదా బీట్రూట్ కట్ చేసి ఇచ్చినామనుకో, నోట్లో స్టోర్ చేసుకొని తీసుకెళ్ళి బాక్స్లో పెట్టుకుంటున్నాయి. నేను ఏందబ్బా ఎంతది పెడితే అంత నోట్లో వేసేసుకుంటున్నాయి, ఇట్లా మింగుతున్నాయి, కొరుకుతలేవని అనుకున్నా. తర్వాత బాక్స్లో చూస్తే అర్థమైంది, బాక్స్ లోపల పెట్టేసి బయటకు వచ్చి మళ్ళీ తీసుకెళ్తున్నాయి అన్నమాట. చూడండి మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి తీసుకెళ్తుంది అట్లా. ఇది చూడండి నాకు కూతురు ఎట్లా ఆడుతుందో, ఇట్లా అంటే ఇట్లా ఆడుతున్నాయి చూడండి, మంచిగా ఇల్లంతా తిరుగుతున్నాయి. హ్యామ్స్టార్స్ అప్డేట్స్ కావాలంటే చెప్పండి, ఇంకా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అట్లాగే ర్యాబిట్ కూడా ఉంది మా దగ్గర, ర్యాబిట్ అప్డేట్స్ కావాలన్నా చెప్పండి ఇస్తాను. చూడండి ఇట్లా తీసుకెళ్ళి నోట్లో పెట్టేసి లోపల తీసుకెళ్ళి లోపల పెట్టేసి మళ్ళీ బయటకు వస్తుంది, వచ్చి మళ్ళీ ఒకటి తీసుకెళ్తుంది. ఇట్లుంది. అంటే ఇది దొంగ హ్యామ్స్టర్ అన్నమాట. మళ్ళీ వచ్చి తీసుకెళ్తుంది ఇప్పుడు.
మీ ఇంట్లో ఏం పక్షులు ఉన్నాయో చెప్పండి. యాక్చువల్లీ మా దగ్గర బర్డ్స్ ఉండే రెండు. ఆ రెండు బర్డ్స్ మా దగ్గర ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఎండాకాలంలో స్ట్రోక్ వచ్చి చనిపోయాయి. అందుకే ఎండాకాలం ఏం తీసుకోవద్దు అనేసి ఊరుకున్నా. 1.5 సంవత్సరం ఉన్నాయి కానీ ఎండాకాలంలో పోయినసారి ఎండలు ఎక్కువ కొట్టడం వల్ల మాది సీట్లు కదా, అంటే రేకులు కదా, అందుకే చనిపోయాయి. చూడండి, నోట్లో అన్నీ స్టోర్ చేసుకుంటుంది, సైడ్లకు స్టోర్ చేసుకొని ఒక 4-5 ఒకటేసారి స్టోర్ చేసుకొని తీసుకెళ్ళి లోపల పెట్టేసి బయటకు వస్తుంది అన్నమాట. చూడండి మా దొంగ హ్యామ్స్టార్ ఇదే. వీటికి ఏం పెట్టాలో నాకే తెలియదు. ఏదైనా క్యూట్ పేరుని, రెండు ఉన్నాయి పేర్స్, ఒక పేరు ఉంది అంటే రెండు హ్యామ్స్టార్స్ ఉన్నాయి, వాటికి ఏం పేరు పెట్టాలనేసి కామెంట్ చేయండి మీరే. వీటి పేరు పెట్టే ఛాన్స్ మీకే ఇస్తున్నా. మీరు కామెంట్ చేశారంటే మీరు చెప్పిన దాంట్లో మంచి పేరుని, మాకు నచ్చిన పేరుని సెలెక్ట్ చేసి పెడతాను. ఎంతమంది కామెంట్స్ పెడితే అంతమందిలో ఏదైనా నచ్చిన పేరు ఒకటి మాత్రం పెడతాను, సరేనా? చూడండి అన్న ఎట్లా పెట్టుకుంటుందో, నోట్లో కనిపిస్తుందా? దీన్ని ఏం హ్యామ్స్టార్ అంటారు చెప్పండి, దొంగ హ్యామ్స్టార్ అంటారా? తీసుకెళ్ళి లోపల పెట్టేసుకుంటుంది. తిన్నది ఏం లేదు, చూస్తే డబ్బాలు అట్లనే ఉన్నాయి. తెల్లారి చూస్తే వాసన వచ్చేస్తున్నాయి, అయితే తీసేసిన నేనే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా వీడియో నచ్చితే. చిన్న వ్లాగ్ ఇవ్వాల మీకోసం.